మరికొద్ది రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు జరగనున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలకు ఇప్పటి నుంచే ప్రధాన రాజకీయ పార్టీలు సన్నాహాలు చేస్తున్నాయి. ఇప్పటికే వైసీపీ నియోజకవర్గాల వారీగా సమీక్షలు నిర్వహిస్తూ గెలుపు గుర్రాలకు నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా బాధ్యతలు అప్పగిస్తున్నారు. మరోవైపు చంద్రబాబు కూడా ఎన్నికలకు సంబంధించిన వ్యూహాలను రచిస్తూ క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేస్తూ పని మొదలుపెట్టారు. TDP లో వివిధ నియోజకవర్గాలలో ఉన్న అంతర్గత విభేదాలకు చెక్ పెడుతూ అందరినీ ఏకతాటి మీద నడిపించే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా కొన్ని నియోజకవర్గాలపై బాగా ఫోకస్ చేస్తున్న చంద్రబాబు Gudivada నుంచి కొడాలి నానిని ఓడించాలని పక్కా ప్లాన్తో ముందుకు వెళ్తున్నారు. చంద్రబాబుపై నిత్యం తీవ్ర వ్యాఖ్యలు చేసే కొడాలి నానిని టార్గెట్ చేస్తున్న తెలుగుదేశం పార్టీ అక్కడ ఈసారి కొడాలి నానికి చెక్ పెట్టే ప్లాన్ మొదలుపెట్టింది. అయితే గత ఎన్నికలలో చేసిన తప్పులు ఈసారి పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకుంటున్నారు. ముందు తెలుగుదేశం పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేస్తే ఆపై ప్రత్యర్థిని గట్టిగా టార్గెట్ చేయొచ్చు అని భావించిన TDP అధినేత అందుకు వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నారు. టికెట్ కోసం పోటీ పడుతున్న రావి వెంకటేశ్వరరావు చిన్నారి నేత వెనిగండ్ల రాముని ఏకం చేశారని టాక్. అనేక భేటీల తర్వాత చివరికి ఇద్దరిని చంద్రబాబు ఏకం చేసినట్లుగా పార్టీ వర్గాలు చెబుతున్నాయి. వచ్చే ఎన్నికలలో Gudivada నుండి Venigandla Ramu పోటీ చేస్తారని సమాచారం. అంగబలం అర్ధబలం ఉన్న రాము కొడాలి నానిని ధీటుగా ఎదుర్కొంటారని చంద్రబాబు భావిస్తున్నారు. వెనిగండ్ల గెలుపుకు రావి తన వంతు పూర్తి సహకారం అందించబోతున్నారని టాక్ వినిపిస్తుంది. పార్టీ గెలిచి అధికారంలోకి రాగానే రావికి చంద్రబాబు ఎమ్మెల్సీ ఇచ్చేట్లు ఒప్పందం జరిగిందని సమాచారం. వెనిగండ్ల గెలుపుకు రావి సహకరిస్తారా అన్నది పక్కన పెడితే కొడాలి నాని ఓటమి టార్గెట్ అందరికీ ఉంది కాబట్టి ఇక్కడ చంద్రబాబు ప్లాన్ వర్కౌట్ అవుతుందని అంచనా.